హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గట్టగల రమేష్. మీరు చూస్తున్నది RR electrical and plumbing. ఈ ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇది అమరాన్ బ్యాటరీ, అదేవిధంగా అమరాన్ ఇన్వర్టర్ కూడా పక్కకే ఉంది. ఈ రెండింటిని అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇన్వర్టర్ కనెక్షన్ ఏ విధంగా ఇవ్వాలి, అదేవిధంగా ఒక ఫ్లాట్కి ఏ ఏ కనెక్షన్కి ఇన్వర్టర్ కనెక్షన్ ఇవ్వాలి అనేది కూడా మీకు చెప్తాను. పూర్తి వీడియో చేసి మీకు డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, తప్పకుండా ఈ వీడియోని చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇన్వర్టర్ ఈ విధంగా ఉంటుంది. మనం సాధారణంగా కరెంటు లేనప్పుడు ఉపయోగించే లోడును బట్టి మనం ఇన్వర్టర్ బ్యాటరీని తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆ లోడును బట్టి ఇన్వర్టర్ బ్యాటరీ ఎంత కెపాసిటీ తీసుకోవాలి అనేది డిసైడ్ చేస్తారు. నార్మల్గా అయితే 120 AH battery, 150 AH battery ఇన్వర్టర్లో 850 VA ఉంటుంది. అదేవిధంగా 950 VA, 1050 విఏని ఉపయోగిస్తుంటాం.